Tirupati Shilparamamlo న్యూ ఇయర్ వేడుకలు గ్రాండ్ గా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి యూత్ జోష్ చాలా పీక్ లో కనిపిస్తోంది. కంప్లీట్ గా ఇక్కడ ఉన్నటువంటి యూత్ అంతా కలిసి జబర్దస్త్ టీమ్ తో చాలా హంగామా చేస్తున్నారు. మనతో పాటు కొంతమంది అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు new year?
First of all అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ ఈ ఇయర్ ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మేమేంటంటే శిల్పంలో చాలా బాగా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నాము న్యూ ఇయర్ ఈవెంట్ అయితే. అండ్ యోధా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు మమ్మల్ని ఇంకా చాలా హై లెవెల్ ఎంటర్టైన్మెంట్ చేశారు. Thank you so much.
చాలా థ్రిల్ గా ఉంది.
ఎస్, చాలా థ్రిల్ గా ఉంది. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం మా ఫ్యామిలీతో, ఫ్రెండ్స్ తో. సో ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ happy new year 2024.
Madam, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు?
ఫస్ట్లీ ఎవ్రీవన్ కి హ్యాపీ న్యూ ఇయర్. నాకైతే ఇయర్ చాలా బాగా నచ్చింది. Especially this time I hope everyone are safe this year and అందరూ బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. Everyone happy new year.
First of all అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ 2024 ని గ్రేట్ గా welcome చేద్దాం. యాక్చువల్లీ చాలా ప్రోగ్రామ్స్ జరిగాయి, చాలా ఎంజాయ్ చేసాం. సో ఈ ఇయర్ మేము అందరికీ చాలా గ్రేట్ గా జరగాలని కోరుకుంటున్నాం. Thank you.
ఏం చెప్తారు మేడం, బాగా డాన్స్ చేశారా?
Very well. This is the best new year ever I had. Happy new year.
Thank you, thank you. నిజంగా చాలా జోష్ గా కనిపిస్తున్నారు అమ్మాయిలు, అదే విధంగా అబ్బాయిలు అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. 2023కి గుడ్ బై పలికి 2024కి welcome చెప్తూ చాలా గ్రాండ్ గా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో న్యూ థాట్స్ తో అందరూ కూడా బ్రైట్ ఫ్యూచర్ ని ఎంజాయ్ చేయాలి. మళ్ళీ 2025 వరకు అందరూ చాలా హ్యాపీగా ఉండాలని చెప్పి కూడా తిరుపతిలోని శిల్పారామంలో ఇటువంటి ఈవెంట్ ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం చాలా ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, చిన్న పెద్ద తేడా లేకుండా చాలా మంది కూడా చాలా థ్రిల్ గా ఎంజాయ్ చేస్తున్నారు. తిరుపతిలో ఉన్నటువంటి శిల్పారామంలో కంప్లీట్ గా ఎంజాయ్ చేస్తున్నారు.